ఈరోజు టాపిక్ భోజనం చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అంటే ఎటువంటి పద్ధతులను పాటించాలి, ఇది మన టాపిక్. అయితే ఇప్పుడున్న బిజీ లైఫ్లో చాలామంది వచ్చామా, హడావిడిగా టకటకా తినేసామా, వెళ్ళిపోయామా, పడుకున్నామా, ఇదే లైఫ్ స్టైల్ అనేది నడుస్తుంది. ఎందుకంటే అంత బిజీ లైఫ్లో జనాలు ఉన్నారు. సో ఇప్పుడు మనం ఎంచుకున్న టాపిక్ మనం ఎలా తినాలి, ఎలా ఉండాలి, తినేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. సో ఎలా తినాలంటారు?
హ్మ్. భోజనం అన్నది ప్రతి మనిషికి అవసరం.
అవును,
రైట్? కొందరు నిలబడి నిలబడి,
తినేసి వెళ్ళిపోతారు. అవును.
కొందరు ప్రశాంతంగా కూర్చొని తింటారు. ఓకే. ఎలా తింటున్నాం అన్నది ఒక సైకాలజీ ఆస్పెక్ట్ అయితే, ఎందుకు తింటున్నాం అన్నది ఇంకొకటి.
ఓకే.
రైట్?
ఓకే.
బతకడానికి తింటున్నాం అని కొందరు, తినడానికే బతుకుతున్నాం అని ఇంకొందరు. రైట్? సో, ఏదైనా అమితంగా ఉన్నంత వరకు బాగుంటుంది.
మితం.
మితంగా ఉన్నంత వరకు బాగుంటుంది. ఇప్పుడు నేను అమితంగా, మితంగా అన్న వర్డ్స్ ఇంటర్చేంజ్ చేస్తేనే మీ మొహం మారిపోయింది చూసారా?
ఓకే.
మన మనస్తత్వము అంతే.
ఓకే.
ఒక్క మాట అటు ఇటు అయినా కూడా మొహం ఒక్క సెకండ్‌లో మీద ఎలా మారిపోయింది.
క్వశ్చన్ మార్క్లోకి వెళ్ళింది. ఏంటి అమితంగా తింటే బాగుంటుంది, మంచిది అని చెప్తున్నారు ఏంటి అనేది క్వశ్చన్ మార్క్లోకి వెళ్ళిపోయింది.
<laughs> ఎగ్జాక్ట్‌లీ.
రైట్. ఎవరైనా మితంగా తినాలి అని చెప్తూ ఉంటారు కదా. రైట్.
ఎగ్జాక్ట్‌లీ. అలాగే మన శరీరం కూడా.
ఓకే.
మనకి ఏది కరెక్ట్ అన్నది మన శరీరం చెప్తుంది మనకి.
ఓకే.
సైకాలజీ ఏమంటదంటే, కొందరికి మంచి అన్నది మన గట్ ఫీలింగ్ అంటారు. మనకు ఒక ఫీల్ వస్తుంది.
ఓకే.
ఇది తినేటప్పుడే మనకు తెలుస్తుంది.
ఓకే.
ఇది మనకు కరెక్ట్ కాదేమో! కానీ మోమాటం కొద్దీ మనం తింటాం ఒకరింట్లో.
Okay.
కానీ ఇప్పుడేమవుతుందంటే ఆడ్ టైంలో తినడం. అంటే కరెక్ట్ టైంకి కాకుండా ఎప్పుడు వీలైతే అప్పుడు తినడం. అంటే వృత్తిపరంగా కూడా అది అవుతుంది. ఇప్పుడు నైట్ షిఫ్ట్స్ చేస్తున్నారు చాలామంది for that matter. Night shifts చేసినప్పుడు వాళ్ళకి ఇంకో ఆప్షన్ లేదు. వాళ్ళు వర్క్ చేసుకొని వచ్చే వరకే అర్ధరాత్రి దాటిపోతుంది. అలా అని తినకుండా అయితే పడుకోలేరుగా. ఇంత కష్టం మనం కూటి కోసమే కదా! కోటి కష్టాలు కూటి కోసమే.
కూటి కోసమే.
సో, ఈ భోజనం అన్నది చాలామందికి తప్పదు అన్నప్పుడు వేరే టైంలో తినడం వేరు. కానీ అది కాక మిగతా వాళ్ళైనా కాస్త సమయం సందర్భం చూసుకొని తింటే that would be help.
ఓకే.